హాయ్ అండి, welcome back to our channel our kitchen plate. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పక్కా స్వీట్ షాప్ స్టైల్ badhusha. చూసారు కదండి వీడియోలో ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో, మంచిగా పాకం అంతా పీల్చుకుంది. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇక్కడ మనం రెసిపీ కూడా గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ. అయితే ఏమైనా చిన్న చిన్న అకేషన్స్ కానీ ఏమైనా పూజలప్పుడు కానీ ఇన్స్టెంట్గా స్వీట్ చేయాలి అనిపిస్తే కనుక క్విక్గా గుర్తొచ్చేస్తుంది. అంత ఈజీగా చేసేసుకోవచ్చు, కుదరటం కూడా అంత బాగా కుదురుతుంది. నేను ఇచ్చే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేసేయండి, చాలా బాగా వస్తుంది. ముందుగా badhusha ప్రిపేర్ చేయడం కోసం నేను ఒక మిక్సింగ్ బౌల్, ఏదైనా గిన్నె కానీ బౌల్ కానీ ఏదో ఒకటి తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. గోధుమ పిండిని నేను జల్లించి తీసుకుంటున్నాను. మీరు కూడా గోధుమ పిండిని జల్లించి తీసుకోండి. ఇలా జల్లెడ పట్టి తీసుకోవటం వల్ల మంచిగా ఫ్లఫీగా ఉంటుంది ఏ స్వీట్ రెసిపీ అయినా సరే. దీంట్లోకి చిటికెడు సాల్ట్ సాల్ట్ యాడ్ చేయటం వల్ల స్వీట్ అనేది ఎగట కొట్టకుండా ఉంటుంది. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేయండి. ఇలా బేకింగ్ పౌడర్ కూడా యాడ్ చేసేసి దీంట్లోకి గోధుమ పిండి మనం స్వీట్ ఏ రెసిపీ చేసినా సరే కొంచెం అంత స్వీట్నెస్ తొందరగా ఎక్కదు కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పంచదారను కూడా యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, పంచదార యాడ్ చేసిన తర్వాత పేరు నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసి దీంతో పాటు మీగడ పెరుగు ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇచ్చే టిప్ ఏంటంటే పెరుగు అనేది కమ్మగా ఉండాలి, అస్సలు పులవకూడదు. ఇలా పెరుగు కూడా తీసేసుకొని ఇవి మొత్తం బాగా కలిసే వరకు పిండి అనేది వేళ్ళ మధ్యలో పెట్టుకొని రుద్దుతూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ మరీ చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా పిండి ముద్దని కలుపుకోవాలి. ఇదిగోండి, పిండిని పాముకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక పది నిమిషాల పాటైనా సరే నీట్ చేసుకోవాలి. ఇలా నీట్ చేసుకున్న తర్వాత పిండి ముద్ద అవుతుంది కదా, ఈ పిండి ముద్ద అయినప్పుడు దీనికి సరిపడా బౌల్ ఒకటి పెట్టేసి ఒక అర్ధ గంట సేపు పిండికి రెస్ట్ ఇవ్వాలి. ఎయిర్ అనేది అస్సలు బయటికి పోనివ్వకూడదు. పిండి కూడా మంచిగా నాని పొంగి ఉంటుంది ఇలా చేస్తే. ఈలోపు మనం పాకం పెట్టుకుందాం. పాకం కోసం నేను ఒక కప్ వరకు పంచదారను తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు పంచదార, పావు కప్పు వరకు వాటర్ ఇలా యాడ్ చేసేసి దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పంచదార కరిగే వరకు ఉంటే సరిపోతుంది. కాజాకు కానీ లేకపోతే badhusha కానీ దేనికైనా సరే పాకం రానవసరం లేదు. మనం పెట్టిన పంచదార అనేది జిగురుగా కరిగితే సరిపోతుంది. అటు తీగ పాకం అవసరం లేదు, ఇటు ముదురు పాకం అవసరం లేదు. తీగ పాకం కంటే కొంచెం తక్కువగా ఉన్నా సరిపోతుంది. ఇదిగోండి పిండి చూసారు కదా, ఇందాకటి కంటే కూడా ఇప్పుడు మంచిగా ఫ్లఫీగా పొంగి ఉంది. ఇదిగోండి సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు మనకు కావాల్సినంత సైజ్ తీసేసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ఉండ చుట్టుకోవాలి. ఇక్కడ అస్సలు టిప్ ఏంటంటే మెయిన్, దీన్ని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండ చుట్టుకోకూడదు, జస్ట్ లైట్గా అలా ప్రెస్ చేసుకుంటూ ఉండ చుట్టుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తే ఏంటంటే దీంట్లో ఏదైతే మనకి పిండి ముద్దలో ఉండే ఎయిర్ బబుల్స్ ఉంటాయో అదంతా బయటికి పోతుంది కాబట్టి లోపల వరకు కూడా బాగా కాలదు. అందుకని చెప్పేసి మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తూ కాదు, మామూలుగా లైట్గా ప్రెస్ చేస్తూ ఇలా ఉండ చుట్టుకొని రెండు చేతుల మధ్యలో పెట్టుకొని కొంచెం ఇలా ఒత్తినట్టుగా అని మధ్యలో ఒక హోల్ లాగా పైన ఒక బటన్ వేలు కింద చూపుడు వేలుతో ఇలా హోల్ ఇచ్చి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్ని బాదుషాలు ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇంకొకటి, ఇలా ఎయిర్ బబుల్స్ అనేవి బయటకు పోనీయకుండా లైట్గా ప్రెస్ చేస్తూ badhusha ప్రిపేర్ చేస్తే ఏంటంటే పాకం కూడా బాగా పీల్చుకుంటుంది. మన వీడియోలో చూపించినట్లుగా ఫ్లఫీగా పాకం పీల్చుకొని badhusha కూడా చాలా జ్యూసీగా ఉంటుంది. ఇవేనండి మెయిన్ టిప్స్ badhusha ప్రిపేర్ చేయడానికి. ఇలా అన్ని బాదుషాలు ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అవ్వకూడదండి. మనం ఆయిల్ పెట్టిన తర్వాత రెండు మూడు నిమిషాలకి మనం ప్రిపేర్ చేసుకున్న బాదుషాలు మొత్తం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ అనేది అస్సలు హీట్ అవ్వకూడదు. ఇదిగోండి వాటంతటికి అవే పొంగి పైకి లెగుస్తున్నాయి చూడండి, వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నాను కదా. మనం వేసిన సైజ్ కంటే కూడా డబల్ సైజ్ అవుతుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఇదిగోండి ఇక్కడ పెద్ద పెద్ద సైజ్ అయ్యాయి, వాటంతటికి అవే పైకి వచ్చాయి. ఇలా పైకి వచ్చిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి రెండో వైపుకి టర్న్ చేసేసుకొని కాల్చుకోవాలి. మంచిగా ఫ్లఫీగా పొంగాయి. ఈ ఈ టిప్స్ ఫాలో అయ్యి చేస్తే badhusha అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి మొత్తం ఒకదాని తర్వాత ఒకటి ఇలా టర్న్ చేసేసుకోవాలి. రెండో వైపు తిప్పుకున్న తర్వాత కూడా ఫ్లేమ్ అనేది పెంచకూడదండి, చిన్న మంట మీదే ఉంచుకొని కాల్చుకోవాలి badhusha అనేది. ఇదిగోండి రెండు వైపులా కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకం ఉంది కదా, ఆ పాకంలో వేసేసుకోవాలి. badhusha ఎప్పుడైనా సరే చాలా వేడిగా ఉన్నప్పుడు అట్లా బాండీలోంచి తీయగానే ఇట్లా షుగర్ పాకంలో వేసేయాలి. అప్పుడే మంచిగా పాకం అనేది పీల్చుకుంటుంది. పాకంలో వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పైది కిందకి కిందది పైకి అలా కదిలిస్తూ ఉండాలి. అప్పుడు పాకం అనేది తొందరగా పడుతుంది, జ్యూసీగా ఉంటాయి. ఇలా వేసేసి ఒక పావు గంట సేపు అలా వదిలేసామంటే పాకం అంతా పీల్చుకుంటుంది, బాగుంటాయి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఒకసారి చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ అన్నీ షేర్ చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.